వయోపరిమితి పెంచాలన్న ఆలోచనను విరమించుకోవాలి. సీఎం రేవంత్కు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి లేఖ. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు రిటైర్మెంట్ వయోపరిమితిని పెంచాలన్న ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని Warangal, Khammam, Nalgonda teachers M L C Alugubelli Narsireddy C M Revanth Reddy విజ్ఞప్తి చేశారు. సీఎం అంటే ఆయన సీఎంకు రాసిన లేఖలో పలు అంశాలను అయితే ప్రస్తావించారు. జీవన ప్రమాణాల రీత్యా నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని ఉద్యోగులు, ఉపాధ్యాయుల రిటైర్మెంట్ వయోపరిమితి పెంచి ఆలోచన చేయవద్దని విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయుల బిల్లులు వెంటనే చెల్లించాలని కోరారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయుల బెనిఫిట్స్ చెల్లించాలని సీఎంకు రాసిన లేఖలో కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు జీపీఎఫ్ జీపీఎఫ్ అదేవిధంగా టీఎస్సీఎల్లో మెడికల్ రియంబర్స్మెంట్, సరెండర్ లీవ్, సెలవు జీతం, సప్లిమెంటరీ జీతం బిల్లులు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరారు. ఈ నెల ముప్పై ఒకటిలాగా ఈ కుబేర్ ద్వారా పెండింగ్ బిల్లు చెల్లించుటకు తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సో చూసారు కదా, ఈ విధంగా పెండింగ్ అన్నీ కూడా వచ్చేందుకైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి.